యుక్తో ధృత్యాత్మానం నియమ్య చ శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా రాగద్వేషౌ విజుష్య చ వివిక్తసేవీ లఘ్వాసి యతవాక్కాయమానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమః శాంతో బ్రహ్మభూయాయ కల్పతే. బ్రహ్మభూతః ప్రసన్నాత్మా న శోచతి న కాంక్షతి సమః సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. భక్త్యా మామభిజానాతి యావాన్యచ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. సర్వకర్మణ్యాపి సదా కుర్వాణో మధ్యభాషయः యన్మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం.
సా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ.
చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ.
మచ్చిత్తః సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి.
మచ్చిత్తః సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి.
అథ చేత్త్వమహంకారాత్ న
అథ చేత్త్వమహంకారాత్ న శ్రోష్యసి వినశ్యసి. యదహంకారమాశ్రిత్య న యోస్యే ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోచ్యతే. స్వభావజేన కౌంతేయ నివర్తస్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య అవశోపి తత్. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత. తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ఇతి తే జ్ఞానమాఖ్యాతం
ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాత్ గుహ్యతరం మయా విమృశ్యైతదశేషేణ యథేచ్ఛసి తథా కురు.
విమృశైతశేషేణ యథేచ్ఛసి తథా కురు. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః.
సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః.
ఇష్టోऽసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం.
ఇష్టోऽసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు.
మామే వైశ్యసి
సత్యం తే
ప్రతిజానే ప్రియోసి మే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
మోక్షయిష్యామి ఇదం
తే నాతపస్కాయ నాభక్తాయ కదాచన న చాశుశ్రూషవే వాచ్యం న చ మాం యోభ్యసూయతి. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి. భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. న చ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా న చ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. అధ్యేష్యతే చ య ఇమం ధర్మ్యం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహం ఇష్టస్యామితి మే మతిః. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోऽపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. కశ్చిదేతచ్ఛ్రుతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కశ్చిదజ్ఞానసమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ. అర్జున ఉవాచ నష్టో మోహః స్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గతసందేహః కరిష్యే వచనం తవ. సంజయ ఉవాచ ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. వ్యాసప్రసాదాత్ శ్రుతవాన్ ఏతద్గుహ్యతమం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయో పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపమత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ఓం తత్సత్. ఇతి శ్రీమన్మహాభారతే శతసాహస్రికాయాం సంహితాయాం వయాసిక్యాం శ్రీమద్భీష్మపర్వణి ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్షసన్యాసయోగో నామ అష్టాదశోధ్యాయః. అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓం శ్రీ గీతా మహాత్మ్యం పదమూడు పద్నాలుగు శ్లోకం. ఏకాధ్యాయంతు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతాం యావత్ మనుకాలం వసుంధరే. ఓం తత్సత్. ప్రార్థన మీరు చెప్పండి. పేపర్ లేవా? లేకపోతే ఆయనకి నువ్వు తెచ్చుకోకపోతే నేనేం చేసేదానికి లే, ఆయన చెప్తాడు. నువ్వు అన్నీ కూర్చో,
తెస్తాను ఆర్డర్ చేసి అబద్ధం నేను
తెచ్చుకోపోయితే తెచ్చుకొని రేపు చెప్పు. ఎంతసేపు పడుతుంది?
హరి ఓం. ఇంతసేపు నెట్ లేదమ్మా, నెట్వర్క్ లేదు, అందువల్ల మనం కనెక్ట్ కాలేదు. ఇప్పుడు నెట్ కనెక్షన్ అయ్యింది, అందుకోసం వచ్చింది. కొంచెం ఈ నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, కొద్దిగా సమస్యలు ఉంటుంది. సరే, సంతోషం. అంతవరకు మీరు చెప్తానండి. ఆయన తెస్తాడా? ఉందా ఆయన దగ్గర అసలుకి?
దీంట్లో పెట్టిన మీరు
అంత కొండ పెట్టారు.
సర్లే, నువ్వు చెప్పు, నీ దగ్గర ఉందా? రెండు ఉన్నాయా? రెండు ఉంటే ఎత్తుకో. ఆత్మయజ్ఞం కూడా ఉందా? సరే చూడు.
ఓ
ఓ పూజ్య ప్రభు
కరుణా సముద్ర
కరుణా సముద్ర
ప్రేమమయా
ప్రేమమయ
నీకు నమస్కృతులు,
నీకు నమస్కృతులు,
సాష్టాంగ ప్రణామములు.
సాష్టాంగ ప్రణామములు.
నీవు సత్ చిత్ ఆనంద స్వరూపుడవు,
నీవు సత్చిత్ ఆనంద స్వరూపుడవు,
నీవు సర్వవ్యాపివి,
నీవు సర్వవ్యాపివి,
సర్వశక్తిమయుడవు,
సర్వశక్తిమయుడవు, సర్వజ్ఞుడవు.
సర్వజ్ఞుడవు. నీవు సకల ప్రాణులయందును అంతర్యామివి.
నీవు సకల ప్రాణులయందును అంతర్యామివి.
వివేకము గల హృదయము,
వివేకము గల హృదయము, సమదృష్టి,
సమదృష్టి, స్థిర చిత్తము,
స్థిరచిత్తము,
శ్రద్ధా భక్తి జ్ఞాన వైరాగ్యములను
శ్రద్ధాభక్తి జ్ఞాన వైరాగ్యములను
మాకు ప్రసాదింపుము.
మాకు ప్రసాదింపుము.
భ్రమలను కట్టి
భ్రమలను అరికట్టి
మనస్సును నిగ్రహించుటకు వలయు
మనస్సును నిగ్రహించుటకు వలయు
ఆధ్యాత్మిక శక్తిని మాకనుగ్రహింపుము.
ఆధ్యాత్మిక శక్తిని నాకనుగ్రహింపుము.
దురహంకార
దురహంకార
కామ క్రోధ లోభ మోహ
కామ క్రోధ లోభమోహ
మదమాత్సర్య ద్వేషాదుల నుండి
మదమాత్సర్య ద్వేషాదుల నుండి నన్ను తప్పింపుము.
మమ్ము తప్పింపుము. దైవీ సంపదతో
దైవీ సంపదతో
మా హృదయములను నింపుము.
నా హృదయమును నింపుము.
ఈ నామరూపాలన్నింటి యందు
ఈ నామరూపాలన్నింటి యందు
నిన్నే దర్శింతుముగాక.
నిన్నే దర్శింతుముగాక.
ఈ నామరూపములన్నింటి ద్వారా
ఈ నామరూపములన్నింటి ద్వారా
నిన్నే సేవింతుముగాక.
నిన్నే సేవింతుముగాక.
ఎల్లవేళలా
ఎల్లవేళలా
నిన్ను విస్మరించకుందుముగాక.
నిన్ను విస్మరించకుందుముగాక.
నీ మహిమలను
నీ మహిమలను
ఎల్లప్పుడూ కొనియాడెదముగాక.
ఎల్లప్పుడూ కొనియాడెదముగాక.
నీ నామము
నీ నామము
నిరంతరము
నిరంతరము
మా జిహ్వాగ్రములయందు ఉండుగాక.
నా జిహ్వాగ్రములయందు ఉండుగాక.
మేము కలకాలము
నేను కలకాలము నీయందు
నీయందు సుస్థిరముగా నెలకొనియుందుముగాక.
సుస్థిరముగా నెలకొనియుందునుగాక.
హరి ఓం.
హరి ఓం తత్సత్. అందరూ ధ్యానాన్ని కూర్చోండి. ఉందా ఆత్మయజ్ఞం కూడా ఉందా?
ఉంది ఉంది.
సరే, రెడీగా పెట్టుకొని చెప్తాను. ఇప్పుడు ధ్యానంలో కూర్చోండి. రెండు పాదాలు నేలకు తగలాలి. నడుము, వెన్నెముక, మెడ నిటారుగా పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను ధ్యానము చేయుచున్నాను. ధ్యానము చేయుట అనగా నేను ఆత్మస్వరూపము, ఆ ఆత్మానుభూతిని పొందుట అంటే ఆత్మగా మాత్రము ఉండుట. ఆత్మ కానిది ఏదైతే ఉన్నదో దాన్నంతటిని ఉపేక్ష చేయుట. ఉపేక్ష అనగా ఆత్మస్వరూపము కాకుండా వేరే ఏ ఏ భావాలైతే వస్తాయో అవన్నీ నేను కాదు అని ఉండుట, అంతే. జస్ట్ బి అంటే ఉండుట. సైలెన్స్ అనేది ఉంటుంది, కానీ తెలియబడుతూ ఉంటుంది. సైలెన్స్గా ఉంటూ తెలియబడుతూ ఉండుట. ఒకవేళ ఏమన్నా ఆలోచనలు వచ్చాయని అనుకోండి, ఇవన్నీ ఈ ఆలోచన నేను కాదు, అంతే అంతే, ఇంక మరి ఇంకేం చేయకూడదు. ఇది నేను. అహం బ్రహ్మాస్మి,
అహం బ్రహ్మాస్మి,
అహం బ్రహ్మాస్మి,
అహం బ్రహ్మాస్మి,
అహం బ్రహ్మాస్మి,
అహం బ్రహ్మాస్మి,
బ్రహ్మైవాహమస్మి,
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 బ్రహ్మైవాహమస్మి.
బ్రహ్మైవాహమస్మి.
నేను.
నేను.
చెప్పండి చెప్పండి నాగరాజ స్వామి.
నే నేను నేను ఉన్నాను.
నేను
నేను ఉన్నాను.
నేను నేనే అయి ఉన్నాను.
నేను నేనే అయి ఉన్నాను.
నా నామము నేను.
నా నామము నేను.
నా స్వరూపము నేను.
నా స్వరూపము నేను.
నా అనుభవము నేను.
నా అనుభవము నేను.
నా శక్తి నేను.
నా శక్తి నేను.
నా శక్తి మహామాయ.
నా శక్తి మహామాయ.
ఆ మహామాయ వలన
ఆ మహామాయ వలన
నాలో ఈ ప్రపంచము ఉన్నట్లు ఉన్నది.
నాలో ఈ ప్రపంచము ఉన్నట్లు ఉన్నది.
కానీ లేనే లేదు.
కానీ లేనే లేదు.
అట్టి ఈ ప్రపంచములో
అట్టి ఈ ప్రపంచములో
నేను ఇప్పుడు
నేను
ఇప్పుడు
ఇక్కడ ఇలా నాలా
ఇక్కడ ఇలా
నాలా నీలా ఉన్నట్లు ఉన్నాను.
నీలా ఉన్నట్లు ఉన్నాను. కానీ లేనే లేను.
కానీ లేనే లేను.
నేను ఇప్పుడు ఇక్కడ ఇలా నాలా నీలా ఉన్నట్లు ఉన్నాను. చెప్పండి.
నేను ఇప్పుడు ఇక్కడ ఇలా నీలా నాలా ఉన్నట్లు ఉన్నాను.
కానీ లేనే లేను.
కానీ లేనే లేను.
నేను నేనే అయి ఉన్నాను.
నేను నేనే
అయి ఉన్నాను.
నేను ఉన్నాను.
నేను ఉన్నాను.
నేను నేను
నేను నేను
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మైవాహమస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మైవాహమస్మి.
బ్రహ్మైవ అహమస్మి.
బ్రహ్మైవాహమస్మి.
ఓం
హరి
సత్. ఇప్పుడు అగ్నిహోత్రం, నిత్యాగ్నిహోత్రం.
మూడు సార్లు చేయాల్సింది. అది ఓం సూర్యాయ స్వాహ అని కుడిముక్కు గుండా పీల్చుకోవడం, కుడిముక్కు గుండానే సూర్యాయ ఇదం నమ, సూర్యాయ య ఇదం నమమ అని విడిచిపెట్టుట. ఎడమ ముక్కు గుండా ఓం చంద్రాయ స్వాహ అని పీల్చుకోవడం, చంద్రాయ య ఇదం నమమ అని విడిచిపెట్టుట. అట్లా చేయాలి. సరే, ఇప్పుడు ఆత్మయజ్ఞం. ఆత్మయజ్ఞం చెప్పండి.
ఈ నా దేహంలో ఉన్న ప్రాణశక్తి,
ఈ నా దేహంలో ఉన్న ప్రాణశక్తి,
ఓ మాతరిస్వ,
ఓ మాతరిస్వ,
జగద్వ్యాపకుడవగు నీకు అంకితం.
జగద్వ్యాపకుడవగు నీకు
అంకితం.
ఈ నా చూపును,
ఈ నా చూపును, ఓ ఆదిత్య,
ఓ ఆదిత్య, నేను నీ చూపుతో కలిపి వేస్తున్నాను.
నేను నీ చూపుతో కలిపి వేస్తున్నాను.
నా ఈ మనస్సును,
నా ఈ మనస్సును, ఓ చందమామ,
ఓ చందమామ, నీకు సొంతం చేస్తున్నాను.
నీకు సొంతం చేస్తున్నాను.
నా ఈ చేతులను,
నా ఈ చేతులను, ఓ ఇంద్ర,
ఓ ఇంద్ర, నీవు నీ జగత్ వ్యాపారానికి వాడుకో.
నీవు
నీ
నీవు నీ జగద్వ్యాపారానికి వాడుకో.
నా ఈ కాళ్లను,
నా ఈ కాళ్లను,
ఓ త్రివిక్రమ,
ఓ త్రివిక్రమ,
నీవు స్వీకరించి,
నీవు స్వీకరించి,
బ్రహ్మాండాలను అతిక్రమించు.
బ్రహ్మాండాలను అతిక్రమించు.
నా ఈ బుద్ధిని,
నా ఈ బుద్ధిని,
ఓ బృహస్పతి,
ఓ బృహస్పతి,
నీ లోక కళ్యాణ కార్యానికి వాడుకో.
నీ లోక కళ్యాణ కార్యానికి వాడుకో.
నా ఈ దేహము,
నా ఈ దేహము,
ఓ పంచభూతములారా,
ఓ పంచభూతములారా,
మీది మీకే సమర్పిస్తున్నాను.
మీది మీకే సమర్పిస్తున్నాను.
ఓ ఉపనిషత్ ప్రతిపాద్య బ్రహ్మమా,
ఓ ఉపనిషత్ ప్రతిపాద్య బ్రహ్మమా,
నా ఈ అహంకారాన్ని,
నా ఈ అహంకారాన్ని
నీలో విలీనం చేసుకో.
నీలో విలీనం చేసుకో.
ఇక్కడ ఏమి మిగిలింది?
ఇక్కడ ఇక ఏమి మిగిలింది?
ఈ జ్ఞాన యజ్ఞంలో,
ఈ జ్ఞాన యజ్ఞంలో,
ఈ సర్వమేధంలో,
ఈ సర్వమేధములో
ఈ
వేదాలన్నీ విలీనమైనాయి.
వేదాలన్నీ విలీనమైనాయి.
ఇదే బ్రహ్మయజ్ఞం,
ఇదే బ్రహ్మయజ్ఞం,
ఇదే ఆత్మయాగం,
ఇదే ఆత్మయాగం,
ఇదే స్వరాజ్యం,
ఇదే స్వరాజ్యం.
సర్వం ఖల్విదం బ్రహ్మ,
సర్వం ఖల్విదం బ్రహ్మ,
ఏకమేవాద్వితీయం బ్రహ్మ,
ఏకమేవాద్వితీయం బ్రహ్మ.
హరి ఓం.
హరి ఓం తత్సత్.
ఓం తత్సత్. ఓం. ఓం. ఇదేంటంటే మనం రోజు రోజు చేయగా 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 మనకు ఒక అనుభూతి వస్తుంది. ఆ అనుభూతిలో మనస్సు సైలెంట్ అయిపోతూ వస్తుంది. ఈ చెప్పడం ముందు చూడండి, ఇదేమైపోతుందంటే స్లో అయిపోతుంది. ఇంకొద్ది రోజులకి ఏమవుతుందంటే నోటితో చెప్పేదానికి కాదు, అంటే నోటితో చెప్పలేకుండా కళ్ళల్లో మూసుకొని మనసులోనే చెప్పుకోవడానికి అవుతుంది. ఇంకా కొద్ది రోజులకి ఏమవుతుందంటే మనసుతో చెప్పేదానికి కూడా కాదు, అలా ఉండిపోతుంది, సమర్పించేస్తూ ఉంటుంది అంతే. అట్లా రావాలి. అంటే మనం ఏం చేయాలంటే ఆ స్లో వచ్చేస్తూ వచ్చేసేయాలి. అంటే మనస్సును దానిపైన దృష్టి పెట్టి చెప్పినప్పుడు అది వస్తుంది. రోజు మనం అందుకనే ఇప్పుడు ఇక్కడ అభ్యాసం చేస్తున్నది. సరే, రోజు చేయాలి, స్లోగా చెప్పాలి, దానిపైన దృష్టి పెట్టి చేయాలి. సరే, వేరే లింక్ వస్తుంది, క్లాస్ జరుగుతుంది. ఓ.